శ్రీ మహావిష్ణువు అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ కోటి పుణ్యాలకు సాటిగా ఒక ముక్కోటి ఏకాదశిని చెబుతారు. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా Alampur క్షేత్రంలో కొలువై ఉన్నటువంటి శ్రీ యోగా నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకుందాం. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజే ఉత్తరద్వార దర్శనము మామూలుగా ప్రతి వైష్ణవ ఆలయాల్లో 10 రోజుల పాటు దర్శించుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ మటుకు శ్రీ యోగా నరసింహస్వామి ఆలయంలో స్వామివారు స్వయాన ఉత్తరముఖంగా ఉంటారు కాబట్టి మనం ఉత్తర ద్వారం గుండానే ఈ స్వామివారిని దర్శించుకోవచ్చు. తనివి తీరా ప్రతి సంవత్సరం కాకుండా ప్రతిసారి ఈ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈరోజు ఏకాదశి సందర్భంగా అర్చకులు ప్రహ్లాద స్వామి గారు ఏకాదశి విశిష్టత గురించి చాలా చక్కగా చెప్పారు. వారి మాటల్లోనే విందాం.
మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి శుక్ల ఏకాదశి రోజు ఈ వైకుంఠ ఏకాదశి జరుపుకుంటారు. మనకి ఈ వైకుంఠం అనేటువంటిది మనం పరిపాటిగా వాడుతుంటాం. వైకుంఠము, నరకము అనేటువంటి ఈ పదాలను ఎక్కువగా వాడుతుంటాం. వైకుంఠంలో ఆ భగవానుడు, ఆ వెంకటేశ్వర స్వామి ఎంత ఆనందంగా ఉంటాడో అది అందరు భక్తులకు కోరుకునేటువంటి ఆ వైకుంఠము ఇక్కడ కూడా Alampur క్షేత్రంలో మనకు ఆ వైకుంఠ వాసుడు, ఆ శ్రీనివాసుడు ఈరోజు మనకు అత్యంతంగా వైభవంగా దర్శనమిస్తున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ మాసంలో చలి బాగా ఉంటుంది. చలిమంటలు వేసుకుంటుంటాం. అదేవిధంగా కొత్త పంటలు వస్తుంటాయి. అనేక పంటలు ఆ రైతులు పండిస్తూ ఆ ధాన్యాన్ని అమ్ముతూ వారి యొక్క కుటుంబాన్ని సాగిస్తూ ఉంటారు. అలాంటి మాసం మార్గశీర్ష మాసంలో బాగా చలి వేస్తున్నప్పటికీ కూడా భక్తులు అనేక సంఖ్యలో ఆ భగవంతుని దర్శనం కోసం ఎన్నో పాపాలు చేసింటారు. ఆ పాపాలు పోవాలనేటువంటి భక్తితో నేను ఈ రోజన్నా పోయి ఆ వైకుంఠ వాసుని దర్శనం చేసుకుందామనేటువంటి మనస్తత్వంతో తెల్లవారుజామునే లేచి ఆ సమయంలో ఆ భగవంతుని దర్శనం చేసుకుని పునీతులు అవుతుంటారు. కాబట్టి అలాంటి వైకుంఠవాసుని బాలబ్రహ్మేశ్వర స్వామి జోగులాంబ సమక్షంలో ఆ వైకుంఠవాసుడు ఇక్కడ ప్రజలకి దర్శనమిస్తూ ఉంటాడు.
గోవిందా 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 గోవిందా.